హాయ్ హలో నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Capsicum potato fry చేస్తున్నానండి. కట్ చేసుకున్న పొటాటో రెడ్ కా కట్ చేసుకున్నాం. హాయ్ హలో నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Red capsicum potato fry చేస్తున్నానండి. తయారు చేయ విధానము కట్ చేసి రెడీ పెట్టుకున్నానండి. స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను అండి. తాలింపు దినుసులు, మిర్చి, నెయ్యి వేగుతూ ఉండగానే ఆనియన్స్, పచ్చి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. సాల్ట్ వేస్తున్నానండి. ఫ్రైకి తగినంత ఇప్పుడే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు క్యాప్సికమ్ కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇది వేగుతూ ఉండగానే కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్న పొటాటోస్ వేసుకోవాలి. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తగినంత పసుపు, మూత పెట్టుకొని వన్ మినిట్ అట్లా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత మూత తీసేసి కలుపుకోవాలి. మూత పెట్టామండి. మూత ఓపెన్ చేద్దామండి.
ఆయిల్లో బాగా ఫ్రై అయింది. ఇవి ఉడికినా లేదో ఒకసారి ఇట్లా టెస్ట్ చేసుకోవాలి. ఇంకొక నిమిషం ఉంచుదామండి, కొంచెం ఉంది. కారం అండి, ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆయిల్లో బాగా మగ్గనివ్వాలండి. ఒక వన్ మినిట్ వదిలేద్దాం. అలాగా మూత పెట్టేసి ఉప్పు కారం మసాలా అన్నీ పట్టాలి కదా. ఓపెన్ చేసి చూద్దామండి. మొత్తం ఫ్రై అంతా అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు వేసి కలుపుకుంటే మొత్తం ముక్కలు కాబట్టి బాగుంటుందండి, అందుకని ఇప్పుడే వేసేసాను. వేసిన తర్వాత ఒకసారి మొత్తం కలిదిప్పుకుందాం. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. లంచ్ బాక్స్లో కూడా బాగా ఉపయోగంగా ఉంటుంది. డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. సేమ్ ప్రాసెస్లో చేసుకోండి. Please subscribe, like and share. Thank you very much.